హాయ్, హలో, నమస్తే. Welcome to my live అండి. అందరూ ఏం చేస్తున్నారు? గుడ్ మార్నింగ్ అండి. టీ తాగారా? టిఫిన్ అయిపోయిందా? హాయ్, గుడ్ మార్నింగ్. టీ తాగారా? టిఫిన్ అయిందా? ఫస్ట్ నా లైక్ వచ్చి లైక్ ఇచ్చినందుకు చాలా thanks అండి. హాయ్ రా, లైక్ డన్. హాయ్, టిఫిన్ అయిపోయిందా? మీ కుడుములు సూపర్గా ఉన్నాయి, నేను చూశాను. ఫస్ట్ ఫస్ట్ నేనే లైక్ ఇచ్చింది కూడా ఈరోజు. నువ్వు తిన్నావా పార్వతి? మేము తినేసాం. తిన్నానమ్మా నేను కూడా. కుడుములు కుడుములు వీడియో పెట్టారు కదా ఈరోజు, ఫస్ట్ నేనే చూసా. ఫస్ట్ లైక్ ఇచ్చింది కూడా నేనే. కామెంట్ చేయడానికి బ్లూ ఇచ్చిన వాళ్ళు కామెంట్ చేస్తే రాదని చెప్పింది లావణ్య. అవునా, thanks అమ్మా. మనలో మనకు thanks ఏముందిలే ఆంటీ, మనకు మనమే కదా సపోర్ట్. అమ్మమ్మ ఏం చేస్తున్నారు? తిన్నారా? హాయ్, హలో, నమస్తే. Welcome to my live chat అండి. Good morning. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఎవరు కూడా హైడ్లో ఉండదు ఫ్రెండ్స్. కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా లైవ్ వచ్చింది, ప్లీజ్ సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టాప్ చేస్తే లైక్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you మా, thank you so much. నీ లైవ్ చూస్తున్నా. ఓకే ఓకే అమ్మా. మధ్యాహ్నం లంచ్లోకి ఏం చేస్తున్నారమ్మా ఈరోజు? టూ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా లైవ్కి వచ్చింటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టాప్ చేస్తే లైక్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్ అంటుంది ప్రసన్నమ్మ.
ఎవరు హైడ్లో ఉండద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. మధ్యాహ్నం లంచ్లోకి ఏం చేస్తున్నారమ్మా మీరు? చిక్కుడుకాయ, పెసర వడియాలు, పాలు పోసి పప్పుచారు, నిమ్మకాయ. ఓ నేను కూడా ఈరోజు పప్పుచారే చేస్తున్నానమ్మా. అది వంట చేస్తూనే లైవ్ పెట్టాను ఈరోజు. నేను కూడా పప్పుచారుకే టమాటాలు అవన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. నిహిమ్యా, హాయ్ నిహి, గుడ్ మార్నింగ్. టిఫిన్ అయిపోయిందా? టీ తాగావా? పిల్లలు ఎలా ఉన్నారు? రాణి ఎలా ఉంది? అమ్మ ఎలా ఉంది? ఓ మీది మటనా? Okay okay. బాబు స్కూల్కి వెళ్తున్నాడా నిహి? నేను చూస్తున్నా నువ్వు పెట్టే న్యూసెస్ అన్నీ కూడా. ప్రసన్నమ్మ లైక్ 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 అంటున్నారు. కామెంట్ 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 అంటున్నారు. ఎవరు కూడా హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా లైక్ వచ్చినా ప్లీజ్ సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టాప్ చేస్తే లైక్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. సుధీర్ నాయుడు, హాయ్ సుధీర్ అన్న. హలో గుడ్ మార్నింగ్ మేడం అంటున్నారు. Good morning. Tiffin అయిందా? టీ తాగారా అన్న? ప్రసన్న అండి, పైన సుధీర్ నాయుడు అని వచ్చింది చూడండి. ఆ అన్నకు మీరు కనెక్ట్ అవ్వండి, రిటర్న్ ఇస్తాడు అన్న. కర్ణా లైవ్లో పరిచయం అన్న. ఈరోజే నేను కూడా సపోర్ట్ చేశాను అన్నకి. సబ్ కూడా చేయవచ్చు ఫ్రెండ్స్ అంటున్నారు ప్రసన్నమ్మ. సుధీర్ అన్న కింద ప్రసన్న ప్రసన్న కుమారి కాకర్లా అని ఉంది కదా, ఆ అమ్మని మీరు సబ్ చేసుకోండి, మీకు రిటర్న్ ఇస్తారు. చాలా సపోర్ట్ కూడా చేస్తారు మీకు. మీరు తిన్నారా? తిన్నాను తిన్నాను. తిని వంట కూడా చేస్తున్నా, పిల్లలు వస్తారు కదా స్కూల్ నుంచి అని.
మీ టై నా లైవ్ మామూలుగా ఈవినింగ్ సిక్స్కి ఖచ్చితంగా ఉంటుంది. బట్ నిన్నటి నుంచే స్టార్ట్ చేశాను మార్నింగ్ మార్నింగ్ టెన్కి. మీరు ఎప్పుడు పెడతారు లైవ్ సుధీర్ అన్న? ఎక్కడి నుంచి సుధీర్ అన్న మీరు లైవ్లో? ఏం చేస్తారు మీరు? ప్రసన్నమ్మ మిమ్మల్ని పలకరిస్తుంది చూడండి, హాయ్ నాన్న అంటున్నారు. చుండూరా? Okay, I'm farmer. ఈ రోజుల్లో ఫార్మర్స్దే రాజ్యం నాకు తెలిసి. ఫార్మర్ కంటే గొప్ప వాళ్ళు ఎవరు లేరు. ఈ జాబ్స్ ఇవన్నీ చేసేవాళ్ళు కూడా నా దృష్టిలో వాళ్ళు ఏదో టైం పాస్కి చేస్తున్నట్టే. మీరే కదా కష్టపడేది మార్నింగ్ లేచిన దగ్గర నుంచి. మీరు కష్టపడబట్టే కదా మేము నాలుగు ఏళ్ళు నోట్లో పెట్టుకుంటుంది. మీరు చేయకపోతే వ్యవసాయం మాకు ఎలా వస్తుంది చెప్పండి. రైతు బిడ్డ అన్నమాట. అవును ప్రసన్నమ్మ, రైతు బిడ్డే. సుధీర్ అన్న, అదే అమ్మని మీరు సబ్ చేసుకోండి, మీకు రిటర్న్ ఇస్తారు. అమ్మ మీరు కూడా చెయ్యండి సుధీర్ అన్నకి. ప్రసన్నమ్మకి నేను బ్లూ ఇస్తాను, ప్రసన్నమ్మకి కనెక్ట్ అవ్వండి, ఓకేనా? Pin message. Hi hello నమస్తే, welcome to my live chat అండి. ఫస్ట్ టైం నా లైవ్కి వచ్చిన ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ కూడా శుభోదయం. టిఫిన్ అయిపోయిందా? టీ తాగారా? ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఏమేసారన్నా మీరు తోటల్లో పంట? హాయ్ హలో నమస్తే, గుడ్ మార్నింగ్ అండి. టీ తాగారా? టిఫిన్ అయ్యిందా? టూ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా లైక్ వచ్చింటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టాప్ చేస్తే లైక్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరు కూడా హైడ్లో ఉండొద్దు. సుధీర్ అన్న ఉన్నారా మీరు?
ప్రసన్నమ్మకి నేను పిన్ ఐడి ఇచ్చాను. ఆ పిన్ ఐడికి కనెక్ట్ అవ్వండి, మీకు రిటర్న్ ఇస్తారు. ఎవరు హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా లైవ్కి వచ్చింటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ టాప్ చేస్తే లైక్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ ఈరోజు ఏమేమి టిఫిన్ చేశారు చెప్పండి. నేనైతే దోశ పోసిచ్చాను, నేను ఓట్స్ తిన్నాను. హైడ్ ఉండొద్దు ఫ్రెండ్స్ అంటున్నారు ప్రసన్నమ్మ. అవునమ్మా, వస్తున్నారు లైవ్కి, కాకపోతే హైడ్లో ఉంటున్నారు. హైడ్లో ఉంటే మనకి ఎలా తెలుసు చెప్పండి, వచ్చిన వాళ్ళు ఎవరు ఏంటనేది తెలియదు కదా. సపోర్ట్ చేయాలనుకున్నప్పుడు సపోర్ట్ చేయాలి కదా. వంట అయిపోయిందమ్మా మీది? నేను ఇప్పుడే స్టార్ట్ చేశా. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్. టీ తాగారా? టిఫిన్ అయిందా? ఏం చేస్తున్నారు? అందరు ఎలా ఉన్నారు? ఎవరు కూడా హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా లైవ్కి వచ్చింటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టాప్ చేస్తే లైక్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ కూడా శుభోదయం అండి. సుధీర్ డన్ పార్వతి. ఓకే అమ్మా, సుధీర్ అన్న కూడా మీకు రిటర్న్ ఇస్తారు. కామెంట్ చేయండి అమ్మా దానికి.
సూది దారం ఉందా?
తెలీదా వేడందో ఉండాలి. అవి అప్పుడు ఏదో కుట్టింది.
ఏడ పెట్టిందో?
మధ్యాహ్నం వచ్చింది అడుగుదాం. సుధీర్ గారు, ప్రసన్నమ్మ మీకు సబ్ చేసిందంట చూడండి. ఖచ్చితంగా ఇవ్వాలి ఫ్రెండ్స్. హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అండి. టీ తాగారా? టిఫిన్ అయిందా? ఏం చేస్తున్నారు? అందరూ ఎలా ఉన్నారు? ఎవరు కూడా హైడ్లో ఉండదు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. వంట అయిపోయిందమ్మా? అమ్మమ్మ ఏం చేస్తున్నారు? మీ పార్ట్నర్స్ వచ్చేసారా రీల్స్ చేయడానికి?
ఎవరు హైడ్లో ఉండద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. టూ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా లైవ్కి వచ్చింటే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబుల్ టాప్ చేస్తే లైక్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ముందు మీ ఫ్రెండ్ని. ఎవరు కూడా హైడ్లో ఉండద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. అమ్మమ్మ నేను లైవ్ చూస్తున్నారా వంట చేస్తూనే? ఓకే ఓకే అమ్మా, thank you అమ్మా. అమ్మమ్మకు కూడా thank you, thank you so much, love you. వస్తారు పదింటికి వచ్చే ఒక రీల్ చేసుకొని ఇంటి పనులు చేసుకుంటాం. ఓకే ఓకే అమ్మా. లావణ్యకి ఇంకా పని అవ్వనట్టుంది, అందుకే రాలా. వస్తుంది లావణ్య కూడా, కాకపోతే కొంచెం లేట్గా వస్తుంది. ఈ మధ్య కదా నేను నిన్న నిన్న ఈరోజే స్టార్ట్ చేసింది లైవ్ మార్నింగ్ టైంలో, అందుకని కొంచెం లేట్గా వస్తుంది అనమాట. తను వంట చేస్తుంటుంది. ఎవరు హైడ్లో ఉండద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా లైవ్ వచ్చింటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ టాప్ చేస్తే లైక్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. లావణ్యకి లింక్ షేర్ చేసావా? వస్తుంది. లావణ్యాక లావణ్యకి చేయలేదమ్మా, నాకు కూడా దీంట్లో ఎలా షేర్ చేయాలో తెలియదు అందుకని. హాయ్ హలో నమస్తే, గుడ్ మార్నింగ్ అండి. టీ తా టీ తాగారా? టిఫిన్ అయిందా? ఏం చేస్తున్నారు? అందరు ఎలా ఉన్నారు? పైన అద్దంలో చూడవా? అద్దం దగ్గర చూడు, ఉందేమో. పైన బాక్సులు బాక్సులు ఉన్నాయి చూడు, దాంట్లో ఉంటుంది ఉంటే. ఎవరు హైడ్లో ఉండద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా లైవ్కి వచ్చింటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టాప్ చేస్తే లైక్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నేను చేసి నేను చేశారా షేరు? ఓకే మా, okay, thank you, thank you for supporting మా. టూ మెంబర్స్ ఉన్నారు, ఎవరు హైడ్లో ఉండద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా లైవ్ వచ్చింటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టాప్ చేస్తే లైక్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరు కూడా హైడ్లో ఉండకండి. ఒకవేళ ఇన్ కేస్ మీకు ఎవరికైనా కానీ యూట్యూబ్ ఉంటే కింద నేను పిన్ ఐడి చేశాను కదా, ప్రసన్న కుమారి కాకర్లా అని, ఆ అమ్మని మీరు సపోర్ట్ చేయండి. మీకు అమ్మ రిటర్న్ ఇస్తారు ఖచ్చితంగా. ఎవరు కూడా హైడ్లో ఉండద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. టూ మెంబర్స్ ఉన్నారు, ఎవరు కూడా హైడ్లో ఉండద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా లైవ్ వచ్చి ఉంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబుల్ టాప్ చేస్తే లైక్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు హైడ్లో ఉండకండి. పనంతా అయిపోయిందమ్మా మీది? టూ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. స్కూల్కి వెళ్ళిపోయారా పిల్లలు? పార్వతి, బాబుకి ఎలా ఉందమ్మా? పాప స్కూల్కి వెళ్ళింది, బాబు కూడా, బాబుని తీసుకొచ్చేసానమ్మా. ఇప్పుడు విజయవాడలో లేడు, ఇంట్లోనే ఉంటున్నాడు. ఇక్కడ ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ కదా, వాడికి నెక్స్ట్ మంత్ ఎగ్జామ్స్ ఉన్నాయి. అందుకనేసి ఇక్కడ లోకల్ కాలేజీలోకి ఊరికి స్టడీకి పంపిస్తున్నా. వెళ్ళాడు వాడు కూడా. ఇప్పుడు కొంచెం బెటరు, పూర్తిగా రికవర్ అవ్వలేదు వాడు కూడా. హైలో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టాప్ చేస్తే లైక్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు కూడా హైడ్లో ఉండకండి. ఒకవేళ ఫస్ట్ టైం నా లైక్ వచ్చిందో ప్లీజ్ సపోర్ట్ చేయండి. హైడ్లో ఉంటే ఎవరు వచ్చారు ఏంటి నాకు ఐడియా ఉండదు కదా, కాబట్టి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. టూ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి.
చలికాలం కదా, జాగ్రత్తగా ఉండాలి. అందుకే అమ్మా తీసుకొచ్చేసింది. విజయవాడలో మరీ ఎక్కువ కూలింగ్ ఉంటుంది. నేను పుట్టి పెరిగింది అక్కడే అనమాట. కాబట్టి కొంచెం నాకు ఆ వాతావరణం ఐడియా ఉంది. కాకపోతే బాబు ఉండేది తాడిగడప శాస్త్ర కాలేజ్, అది మరీ ఎక్కువ కూలింగ్ వాతావరణం అనమాట. అది ఒకటి ఏసీ లేకుండా పిల్లలు ఉండటం లేదు, ఏసీ పడట్లేదు వాడికి. సో తీసుకొచ్చేసాను, అందుకే ఎందుకులే ఇంకా రిస్క్ చేయడం అని. ఎక్కువలో ఉందవా హీటరు? తగ్గించమంటావా అట్నే ఉంచరా? గురువారం గురువారం. హాయ్ హలో నమస్తే, welcome to my live chat అండి. హాయ్ పారు అంటుంది Supriya. Hi Supriya, good morning. ఏం చేస్తున్నావు? పిల్లలు ఏం చేస్తున్నారు? టిఫిన్ అయిందా? కనిగిరిలో ఉన్నావా లేకపోతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నావా? ఫస్ట్ టైం నా లైవ్కి వచ్చింటే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబల్ టాప్ చేస్తే లైక్ వస్తుంది. లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు కూడా హైడ్లో ఉండద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. హైడ్లో ఉంటే నాకు ఎలా తెలుసు చెప్పండి, ఎవరున్నారు ఎవరు లేరు అనేది. కాబట్టి కామెంట్ చేయండి. ప్రసన్నమ్మ మిమ్మల్ని సుప్రియ పలకరిస్తుంది చూసారా? అమ్మ దగ్గరే. ఓకే ఓకే, వెళ్ళిపోయావా మళ్ళీ చాకిరాలా? కనిగిరి వచ్చానన్నావుగా నువ్వు నిన్న. ఇంతకు టిఫిన్ అయిందా? ఏం చేస్తున్నావు? టైమ్స్ కట్ చేసి ఇప్పుడు లిఫ్ట్ చేయాల్సి వచ్చింది, సారీ. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా లైవ్కి వచ్చింటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ టాప్ చేస్తే లైక్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దొన్లేటి నాగమల్లేశ్వరి హో కాదు, hi hi Malleswari, good morning. Tiffin అయిందా? టీ తాగావా? వంట ఏం చేస్తున్నావు? సిక్స్త్ లైక్ ఇచ్చావా? Thank you, thank you so much.
లావణ్య లైవ్లో ఉన్నావా? లైవ్లో ఉంటే కింద దొండ్లేటి నాగమల్లేశ్వరి అని వచ్చింది చూసావా? తన్ని సపోర్ట్ చేయి లావణ్య. తనకు గనక నువ్వు సబ్ ఇచ్చి కామెంట్ చేస్తే నీకు కూడా రిటర్న్ ఇస్తుంది తను. సాయి కంప్యూటర్స్ తంది, కంప్యూటర్ వర్క్స్ అన్నీ పెడుతుంటుంది, డైలీ అప్లోడ్ చేస్తుంటుంది తను. కొత్తగా ఛానల్ ఓపెన్ చేసింది, సపోర్ట్ చేయండి. ఏం చేస్తున్నావు మల్లేశ్వరి? వంట చేస్తున్నావా? హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అండి. టీ తాగారా? టిఫిన్ అయిందా? ఎలా చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? సబ్ చేసా సిస్టర్ మల్లేశ్వరి గారికి. లావణ్య కామెంట్ కూడా పెట్టు, తను నీకు రిటర్న్ ఇస్తుంది, నేను చెప్తాను. మల్లేశ్వరి లైన్లో ఉన్నావా? లైన్లో ఉంటే కామెంట్ చెయ్యి. కింద లావణ్యాస్ కిచెన్స్ అని వచ్చినాయి కదా, తనకి నువ్వు సపోర్ట్ చెయ్యి, నీకు కూడా రిటర్న్ ఇచ్చిస్తాను. రిటర్న్ ఇచ్చింది నీకు, సబ్ చేసిందంట, నువ్వు తనకి రిటర్న్ ఇవ్వు, ఓకేనా? షార్ట్స్కి మెసేజ్ కూడా చేశా. ఓకే లావణ్య, ఓకే, నీకు ఇచ్చిద్ది, రిటర్న్ ఇస్తుంది. వంట చేస్తున్నావా లావణ్య? బిజీగా ఉన్నావా? టూ మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి. ఫస్ట్ టైం నా లైవ్కి వచ్చింటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ టాప్ చేస్తే లైక్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అవును, ఓకే, నేను కూడా వంట చేస్తున్నా లావణ్య. కుక్కర్ మోగుతుంది, వింటున్నావా? త్రీ మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. ఫోర్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. ఫస్ట్ టైం నా లైక్ వచ్చింటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ టాప్ చేస్తే లైక్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ కూడా గుడ్ మార్నింగ్, నమస్తే, welcome to my live chat. Hi hi friends అంటుంది మల్లేశ్వరి. మల్లేశ్వరి పైన లావణ్యాస్ కిచెన్స్ ఉన్నది కదా, ఆ అక్కను నువ్వు సబ్ చేసుకో, ఓకేనా? నీకు ఆల్రెడీ కామెంట్ కూడా పెట్టిందంట లావణ్య. ఫోర్ మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, హైలో ఉండకండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా లైక్ వచ్చింటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టాప్ చేస్తే లైక్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ ఎవ్రీవన్ అంటుంది లావణ్య.
ప్రసన్న ఆంటీ వెళ్ళిపోయారా? లేదు, ఉన్నారు, రీల్స్ చేస్తున్నారంట. వాళ్ళ ఇంట్లో పనికి వస్తారు కదా, అమ్మాయి వాళ్ళు వచ్చినట్టుంది, అందుకని చెప్పేసి పక్కకి వెళ్ళారు. వస్తారు వస్తారు. ఓహో, ఓకే. అందుకనే అందుకే అమ్మది ఐడి నేను పిన్ చేసింది ఈరోజు. మల్లేశ్వరి, నీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. నేను ఇప్పుడు కింద ప్రసన్న కుమారి కాకర్ల అని ఉంది కదా, పక్కన త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఆ త్రీ డాట్స్ నొక్కు, ఓకేనా? విజిట్ ఛానల్ అని వస్తుంది. అది ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అమ్మకి నువ్వు కామెంట్ చేయి, నీకు రిటర్న్ ఇస్తుంది ప్రసన్నమ్మ, ఓకేనా? హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా లైవ్కి వచ్చింటే ప్లీజ్.